హలో ఫ్రెండ్స్, ట్వంటీన రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. జగదాత్రి చాలా కోపంగా నిషి చేసిన దానికి ఇలా అంటూ ఉంటుంది, నీ కోడలు చేసిన దానికి ఇంకా according to section three not nine ప్రకారంగా నేను ఇప్పుడు తనని అరెస్ట్ చేస్తున్నాం అని అంటూ చెప్తూ ఉంటుంది జేడి. అలా చెప్పేసరికి అంతా ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే కౌశికి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నా మరదల్ని ఎలా ఎలా అరెస్ట్ చేస్తావు? సస్పెన్షన్లో ఉన్న నువ్వు ఎలా అరెస్ట్ చేస్తావు? ఆల్రెడీ నువ్వు డ్యూటీలో కూడా లేని నువ్వు ఎలా అరెస్ట్ చేస్తావు? నేను చూస్తాను అని కౌశికి అంటే జగదాత్రి పేపర్ చూపిస్తూ ఇంకా సస్పెన్షన్ తీసేస్తారు కదా అది చూపిస్తూ, చూడండి ఇదిగో ఇందాకనే నా సస్పెన్షన్ పోయింది, నేను డ్యూటీలోకి ఎక్కాను, ఇప్పుడు ఈ జేడీ డ్యూటీలో ఉంది అని అంటూ సీరియస్గా అనేసి అది చూపించగానే అంతా అలా చూస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి ఒక్కొక్కరిని చాటుగా చేసే వ్యవహారాలన్నీ బయట పెడతాను, ఎవరిని వదిలిపెట్టను అనేసరికి జేడి ఆన అన్న ఆ మాటకి ఇంకా నిషి వైజయంతి అంతా భయపడుతూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే జగదాత్రి అరెస్ట్ చేస్తానని చెప్పి నిషి దగ్గరికి వెళ్ళి ఇలా చెయ్యి పట్టుకుంటూ ఉండగా వైజయంతి వచ్చి నా కోడల్ని వదిలిపెట్టు వదిలిపెట్టు అని అంటూ ఉండగానే గట్టిగా అరుస్తుంది జేడి. అలా అరిచేసరికి వైజయంతి ఇంత దూరం వెళ్తుంది. ఇక అప్పుడే వేలు చూపిస్తూ జాగ్రత్త ఎవ్వరూ రాకూడదు అని సీరియస్గా అరిచేసి ఇంకా నిషి చేతులకి బేడీలు వేసి జేడి లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటే, అయ్యో నా కోడలు నా కోడలు వదిలిపెట్టండి నా కోడల్ని అని అంటూ ఉంటే అత్తయ్య అత్తయ్య అని నిషి అరుస్తూ ఉంటే ఇక అందరూ అలా చూస్తూ ఉండగానే నిషిని లోపలికి లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది జగదాత్రి. ఇక ఇంతటితో ట్వంటీన రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఇక ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.